డేగ పక్షి రెక్కలు
హాయ్ ఫ్రెండ్స్, రేపు ఉగ్ర శ్రీనివాసమూర్తి ఉత్సవాలు తెల్లవారుజామున నాలుగు గంటలకి సోమవారం ఉంటారు, తిరుగుతారు ఈ గుడిని. దాన్ని చూసేదానికి వచ్చినాం ఫ్రెండ్స్. ఆ ఉగ్ర శ్రీనివాసమూర్తి సంవత్సరంలో ఒకే రోజు తెల్లవారుజామున నాలుగున్నరకి సేవ స్టార్ట్ అవుతుంది. నాలుగున్నర నుంచి ఒక ఐదున్నర దాకా తిరుగుతారు. అది ఉగ్ర శ్రీనివాసమూర్తి ఏమంటే సూర్యకిరణాలు ఆ స్వామి మీద పెడితే ప్రళయం మారిగా తిరుమలనే కాలిపోయిందంటే ఎప్పుడు. అందుకని ఆ స్వామి వారు తెల్లవారుజామునే తిరుగుతారు ఫ్రెండ్స్. మనం అనంత ఆల్వార్ గార్డెన్లో రాత్రంతా బస చేసాము. ఇప్పుడు సాయంకాలం ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ నిద్రపోయి లేచి స్నానం చేసుకొని తిరునామం తీసుకొని ఉగ్ర శ్రీనివాసమూర్తి ఇప్పుడు నాలుగు గంటలకు దర్శనం అంట. మాడవీధుల్లో తిరుగుతారు, అక్కడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మాడవీధుల్లో ఉన్నాము ఉగ్ర శ్రీనివాసమూర్తిని చూసేదానికి.
వీళ్ళందరూ ఎంతో పుణ్యం చేసుకుని ఉంటారు వీళ్ళందరూ.
మీరు చూస్తే జనాలు.
మనం ఉగ్ర శ్రీనివాసమూర్తిని చూస్తున్నాం ఫ్రెండ్స్.
లేదంటే వాన కింద నుంచి చెప్పండి. ప్రతిసారి ఒక వాహనం దగ్గరకు వస్తున్నారు. పదండి సార్, ప్లీజ్. గోవిందా వెళ్ళాలి సార్, ముందుకు వెళ్ళాలా?
మనం ఉగ్ర శ్రీనివాసమూర్తిని చూస్తున్నాం ఫ్రెండ్స్.
போட கீழே வைங்க. నడవమ్మా, నడవ, నడు, నడు స్వామి, నడు. రామ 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 రా ముందురా.
ఈరోజు మనం చూసిన సేవ సంవత్సరానికి ఒక రోజు మాత్రమే, క్షీరాది ద్వాదశి రోజు మాత్రమే ఉగ్ర శ్రీనివాసమూర్తి ఈ మార్గ దర్శనం ఇస్తారు. మనం ఏదో అదృష్టం ఉంది కాబట్టి మీకు మేము అందరూ చూస్తున్నాం స్వామివారిని. ఒకసారి అన్ని వీడియోలు చూడొచ్చు. జై శ్రీరామ్.
గోవిందా గోవిందా గోవిందా.